నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్ర.
అయితే మురళీధర్ శర్మ గారు, అందరూ ఏమంటున్నారంటే శని వక్రగతి వల్ల నాలుగున్నర నెలలు ఆరు నెలలు ఏదో టైం బాగుండట్లేదు, కొన్ని రాసుల వాళ్ళకి మరీ బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని రాసుల వాళ్ళకి ఆ వక్రగతి దృష్టి వల్ల బాగానే ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది అని కూడా కొంతమంది చెప్తున్నారు. అసలు ఏంటి అనేది క్లారిటీ ఇవ్వండి. వక్రగతి అనేది ఉందా లేదా?
వక్రగతి అనేటువంటిది కాదు కానీ తల్లి, వక్ర దృష్టి.
వక్ర దృష్టి, ఓకే.
నూట ముప్పై తొమ్మిది రోజులు అంటే సుమారుగా కూడా వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా మనకు జూన్ ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై తారీఖు వరకు కూడా శని భగవానుని వక్ర దృష్టి ఉంది ఇక్కడ. విన్నారా? వక్ర దృష్టి అంటే ఏమిటి అంటే వక్ర వక్రం తిరగడం అంటే కంప్లీట్గా కూడా గ్రహము ముందు గ్రహం ముందు రాశి నుండి వెనక రాశిలోకి వెళ్ళిపోతుంది వక్రగతి అంటే. వక్ర దృష్టి అంటే మాత్రము ఉన్నటువంటి రాశిలో నుండి వెనకాల ఉండేటువంటి రాశిని ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా. ఎవరు అవునన్నా కాదన్నా అది ఎట్లా ఏమిటి అనేది మనం ప్రతి ఈ యొక్క దీనిలో వీళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడం. ఉదాహరణకు మనము ఒక ఫలానా ఎగ్జామ్ కావచ్చును, ఒక ఎగ్జామ్ రాసేటువంటి సందర్భం కావచ్చును, లేదా ఏదైనా ఒక ఫ్లైట్ జర్నీ కావచ్చును. ఈ సందర్భంలో ఒక మధ్యాహ్నం ఒంటి గంటకు ఫ్లైట్ కానీ లేదా లెవెన్ ఓ క్లాక్ ఎగ్జామ్ కావచ్చు రాసేటువంటి పరిస్థితి. మినిమం ఒక టెన్ ఓ క్లాక్ కానీ ఒక వన్ అవర్ ముందే బిఫోర్ అక్కడ ఉండేటువంటి విధంగా ప్లాన్ చేసుకుని ఇంట్లో నుండి ఎంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాం. టైం ఉన్నప్పటికీ కూడా ఎంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాం అక్కడికి. మరి అక్కడ చేరిన తర్వాత హాల్ టికెట్ మర్చిపోయాం అనుకున్నా, లేదా ఫ్లైట్ టికెట్ మర్చిపోయాం అనుకున్నా, సమయం వన్ అవర్ ఉంది, ఈలోపు వెళ్ళాలి మళ్ళీ రావాలి అంటే ఖచ్చితంగా కూడా ఎంతో ఇబ్బంది. మరొకటి ఏమిటి అంటే వక్ర దృష్టి అంటే ఇదే, ఏదో మర్చిపోయి వెళ్ళినటువంటి సందర్భము, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత జ్ఞాపకం వచ్చిన తర్వాత మళ్ళీ అంతే స్పీడ్గా వెనక్కి వచ్చి ఆ యొక్క ఫ్లైట్ టికెట్ కానీ లేదా ఆ యొక్క ఎగ్జామ్ హాల్ టికెట్ కానీ తీసుకొని మళ్ళీ అంతే స్పీడ్గా వెళ్ళిపోవడం. అంటే చూడండి ఇక్కడ ఎంత స్పీడ్గా రిజల్ట్ అనేటువంటిది వస్తుంది అంటే ఇప్పుడు ఈ యొక్క అంటే ఈ యొక్క వక్ర దృష్టి వలన ఈ విధంగా ఉంటుంది. ఇది అర్థం చేసుకోండి. అయితే ఏవో కొన్ని కొన్ని బ్యాలెన్స్ ఉన్నటువంటి పనులు ఇందులో ఏ రాశి వారికి అంటే ముఖ్యంగా మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, అదేవిధంగా వృశ్చిక రాశి, ఇంకా మకరము, కుంభము, మీనము, ఈ రాశుల వారికి జాక్పాట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది
చాలా బాగుంటుంది.
Hundred percent. ఇంకా మిగిలిన రాశులు అంటే కూడా వారికి ఉంటుంది, ఉండదు అని కాదు. అది ఎట్లా ఏమిటి అనేది చూద్దాం. చూడండి, ఎప్పుడైనా కూడా నామ నక్షత్రం వేరుంటుంది, జన్మ నక్షత్రం వేరుంటుంది. ఓకే, ఖచ్చితంగా కూడా జన్మ నక్షత్రం ఏదైతే ఉందో దాని ప్రకారంగా పేరు పెట్టాలి అని చెప్పి ప్రతి ఒక్క బ్రాహ్మణుడు కూడా అంటారు, అది వాస్తవం. ఇప్పుడు పేరు చూసినట్టయితే ఉదాహరణకు ప్రియాంక అని ఉందనుకుందాం, మీదే పేరు. మరి మీ యొక్క జాతకరీత్యా మీది మకా నక్షత్రం సింహరాశి అయింది. ఓకే, మరి మీ జాతకము కావచ్చును, మీ యాటిట్యూడ్ కావచ్చును, మీ యొక్క మైండ్ సెట్ కావచ్చును, ఇక్కడ ఏ రాశి పూర్వకంగా ఉంటుంది అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇచ్చేది మేము. అంటే చూసి మీ యొక్క దశ ఏదైతే నడుస్తున్నది, ఏం నడిచింది, ఏం నడవటం లేదు, మరి మీకు ఏ ఏ యొక్క రాశి మూలకంగా మీరు చూసుకోవాలి. విన్నారా? ఇప్పుడు ప్రియాంక అన్నప్పుడు కన్యా రాశికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు కానీ ఇంకేమైనా వచ్చినప్పుడు మీకు మన బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మరి ఇక్కడ సింహరాశికి సంబంధించినటువంటి అష్టమ శని వచ్చినప్పుడు మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు కన్యారాశికి అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతుంది. రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తుంది. ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత పేరు ఏదైతే ఉందో పేరు రీత్యానే వారికి కొంత జాతకం అనేటువంటిది సెట్ అవుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనగానే మన ఇమాజినేషన్ ఏమొస్తుంది? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వస్తుంది, అవును కాదు కదా? మన ఇంట్లో పనిచేసేటువంటి వారు ఒకవేళ పవన్ కళ్యాణ్ అయినా కూడా తన పేరు మనకు ఇమాజినేషన్ అదే వస్తుంది. కనుక యూనివర్స్లో అట్లా గుర్తుండిపోతుంది. కనుక జాతక రీత్యా కూడా పలానా ప్రియాంక కానీ, పలానా వ్యక్తి కానీ, పలానా వ్యక్తి కానీ ఆఫ్టర్ ఈ thirty six thirty eight years పిలిచి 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 యూనివర్స్ నుండి మనకు వచ్చేటువంటి ఆధారం అదే ఉంటుంది. విన్నారా? రియాక్షన్ ఏమిటి అంటే పేరు బట్టి మాత్రమే కొన్ని కొన్ని పనులు అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గమనించుకొని మరి యొక్క శని వక్ర దృష్టి వలన మరి ఎట్లా ఉంటుంది అనేటువంటిది చూసుకుందాం.